హలో అండి, ఈరోజు మనం వచ్చేసాము మిస్సమ్మకి. మిస్సమ్మలో కలెక్షన్ చూస్తే మై మరిచిపోయేలా ఉన్నాయండి. కలెక్షన్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా dailywear sarees దగ్గర నుంచి fancy sarees, pattu sarees అన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ నుంచి కూడా క్లియర్గా ఎక్స్ప్లోర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం స్టార్టింగ్ ప్రైస్ నుంచి కూడా కలెక్షన్స్ అన్నీ కూడా వన్ బై వన్ చూద్దామండి.
ఇవ్వండి, ఇది ఆర్గంజా వస్తుందండి.
ఓకే,
మిర్రర్ వర్క్ వస్తుంది శారీ మొత్తం. ఇలా మిడిల్లో బుటా వస్తుంది,
లైట్ పేస్టల్ షేడ్ వచ్చిందండి. మనకి కట్ బోర్డర్ ఉంటుంది, ఇలా మిర్రర్స్ వస్తాయన్నమాట. ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది. ఇది ప్రైస్ చూడండి, యాక్చువల్ ప్రైస్ 3000 ఉందండి. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను 2100కు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది ఇలాగా.
మిర్రర్ వర్క్ అండి. ఇదేమో థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
మనకి 39 అలా పడుతుంది.
ఇది డార్క్ కాంబినేషన్ అండి. అంతా కూడా stone work, thread work ఉంటుంది.
dark
యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి మనకి 3950 ఉంది. మనకి డిస్కౌంట్ పోను 2507 రూపాయలకి వచ్చేస్తుంది.
శారీ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇది పళ్ళు కదండి. ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుందా?
All over sari
Okay, all over sari అంతా కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ లోనే వచ్చేస్తుంది మనకి.
వర్క్ కూడా వస్తుందండి. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ మనకి 1750 అలా పడింది
జార్జెట్లో వర్క్. ఓకే, ఇవన్నీ కూడా పార్టీ వేర్ sarees అండి. ఓకే, డిస్కౌంట్ బోను ప్రైస్ అండి. ఇదైతే 1750 రూపీస్కి వచ్చేస్తుంది.
మేడం.
ఇది ఒక మోడల్ అండి, ఎల్లో కలర్ వచ్చేసింది. ఇది చూడండి, ఆఫర్ పోను 1750 రూపీస్కి వచ్చేస్తుంది.
ఇది 1750. ఇందులో కలర్
ఓకే, చాలా బాగుందండి. అంతా కూడా స్టోన్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది ఇలాగా. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనీగా ఉందండి మనకి.
కోటా ఫ్యాబ్రిక్ మేడం ఇది.
ఓకే, లైట్కి డార్క్ కలర్ కాంబినేషన్ అండి.
ఈ బుటీస్ వస్తాయి,
ఆల్ ఓవర్ ఇలా బుట్టి వచ్చేస్తుంది, బోర్డర్ కూడా ఉంటుంది.
బార్డర్ హ్యాండ్ మిల్స్ వస్తాయి.
ఇది ప్రైస్ చూడండి, ఆఫర్ పోను మనకి 2300కు వచ్చేస్తుందండి.
ఇది ఒకటి బార్డర్ ఏమో ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే, బోర్డర్స్ మారుతాయి, బుట్టి కూడా మారుతుందండి ఇలాగ మనకి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది 2400, 100 రూపీస్ వేరియేషన్.
ఒకటి ఒక ప్రైజ్ ఉంటుంది 2000. ఇదిగోండి హ్యాండ్ మిల్స్ వస్తాయి శారీ మొత్తం.
ఓకే,
బార్డర్ వచ్చేబట్టి ప్లెయిన్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ ఎలా వస్తుందండి దీనికి?
బ్లౌజ్ ప్లెయినే వస్తుందండి. ఇది 24.
ఓకే, 2400కే వచ్చేస్తుంది ఇది కూడా.
ఇది ఆల్ ఓవర్ డిజైన్ అండి. బార్డర్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేపాటికి 3900, మనకు పడేది 2900 పడింది. ఆల్ ఓవర్ డిజైన్ ఇది.
ఓకే,
ఇదిగోండి
వైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇలాగ మనకి ప్యారెట్ డిజైన్ వచ్చేసింది. బోర్డర్ కూడా మనకి టిష్యూ లాగా షైన్ అవుతుందండి.
ఇదిగోండి, ఇదేమో హ్యాండ్ మిల్స్ వస్తాయి.
బాగున్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో.
ఇది వచ్చేపాటికి బార్డర్ వచ్చేపాటికి ఇలాగ వస్తుంది,
ఓకే, కవ్ డిజైన్ లాగా వచ్చేసిందండి, చాలా బాగుంది.
డిజైన్ వస్తుంది.
ఓపెన్ చేస్తే ఇంకా లుక్ అయితే చాలా బాగుంటాయండి అన్నీ కూడా.
ఇది ఒకటి బార్డర్ ఏమో ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే,
లో కూడా కావాలంటే కోటా ఇలాగ వస్తుందండి.
ఓకే,
750 కానీ వస్తాయి, ఇలా వస్తాయి.
750. ఓకే,
బ్లౌజ్ ఏమో ఇది కలంకారీ బ్లౌజ్ ఇస్తారు.
డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ లాగా కలంకారీ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇదిగోండి 750. ఇదిగోండి
ఓకే, ఓన్లీ 750 రూపీస్ అండి ఈ sarees అయితే.
ఇదిగోండి బ్లౌజ్ ఇది
చాలా బాగుంది. మనకి తక్కువ ప్రైస్లోనే విత్ టెజల్స్ కూడా వచ్చేసాయండి.
మీద వర్క్ అండి,
ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ trending శారీ అండి. మనకి బ్లాక్ కలర్ వచ్చేస్తుంది.
netted sari,
Okay, all over black colour మనకి నెట్టెడ్ మీద హెవీ వర్క్ అయితే వచ్చేసిందండి.
all over work వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది.
ఇలాగా మనకి బోర్డర్ కూడా కట్ బోర్డర్ ఉంటుంది. అంతా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా హెవీ వర్క్ వచ్చేస్తుందండి. ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ మనకి 3950 రూపాయలు ఉంది. డిస్కౌంట్ పోను మనకి 2507 రూపాయలకి అయితే వచ్చేస్తుందండి.
వచ్చేస్తే వేసే
చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి హెవీ వర్క్ ఉంటుందండి ఇలాగా.
క్రష్డ్ వస్తుంది.
క్రష్డ్. ఓకే,
ఇవన్నీ క్రష్డ్ జార్జెట్. ఇదేమో థ్రెడ్ వర్క్, బార్డర్ అంతా కట్ వర్క్ వస్తుంది.
అవును.
ఇదేమో స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి డిస్కౌంట్ పోను మనకి.
1300 పడిద్ది మేడం.
ఓకే,
ఇది స్టోన్ వర్క్ వచ్చి మనకి డిస్కౌంట్ పోను 1750.
చాలా బాగుందండి. మనకి ఇదంతా కూడా పెసర్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది.
Light weight,
మనకి ఇంత హెవీగా ఉంది వర్క్, వెయిట్ ఎక్కువ ఉంటుందేమో అనుకుంటారు. చాలా లైట్ వెయిట్ లో కట్ బోర్డర్ తో వచ్చిందండి మనకి.
light weight madam. ఒకటి ఒక మోడల్ వస్తుంది మేడం,
ఓకే, ఇవన్నీ కూడా జార్జెట్ sarees అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి మనకి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్ బాగుంటుంది.
సిల్వర్ జెరీ లైన్ వచ్చేస్తుందండి ఇలాగా మనకి. ఇవి ప్రైస్ కూడా మనకి చాలా తక్కువలోనే వచ్చేస్తుందండి. డిస్కౌంట్ పోను మనకి ఇది వచ్చేసరికి మనకి 1650 రూపీస్కి వచ్చేస్తుందండి. ఈ టూ sarees కూడా సేమ్ ప్రైస్ లోనే ఉన్నాయి. ఇవి చూడండి, వైట్ లో భలే ఉన్నాయండి మనకి.
ఇది 2350 ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, అసలు ఫుల్లీ లైట్ వెయిట్ అండి ఇదైతే,
ఇక ప్రింటెడ్ శారీ
చాలా బాగుంది. వైట్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, అసలు ఎక్సలెంట్, చాలా బాగుంది. బ్రష్ పెయింట్ లాగా వచ్చేసిందండి శారీ అంతా కూడా. ఇది ఎంత పడుతుంది అన్నారు ప్రైస్?
2350.
ఓకే, ఇది కూడా బాగుందండి. వైట్ లోనే మనకి ఫ్లోరల్ డిజైన్ లో వేరే కలర్ వచ్చేసింది అనమాట.
లోపల ఇవ్వండి మేడం.
ఓకే, టూ కూడా సేమ్ ప్రైస్ అండి. ఓకే
సేమ్ రేటే మేడం, కలర్ అందులో.
ఓకే, ఇవన్నీ కూడా లైట్ వెయిట్ fancy sarees అండి. మనకి వీటిల్లో మల్టీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ ఉన్నాయి, సెల్ఫ్ మ్యాచింగ్స్ ఉన్నాయి, బోర్డర్ డిఫరెన్స్ కూడా ఉన్నాయన్నమాట. కంచి బోర్డర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ అండి. చూస్తున్నారు కదా, కలంకారీ sarees, పోచంపల్లి డిజైన్స్, ఇలా మల్టీ కలర్ శారీ అన్ని కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ప్రైజెస్ కూడా మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనమాట. ఇది వచ్చేసి 850 రూపీస్ పడుతుంది. ఇది ఓన్లీ 650 రూపీస్ అండి.
ఈ శారీ వచ్చేసి 495కే వచ్చేస్తుందండి మీకు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇది చూడండి, 650 రూపీస్ ఓన్లీ అండి. మల్టీ కలర్ శారీ అనమాట, బాందిని డిజైన్ వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 650 రూపీస్కే మీకు చెక్స్ ప్యాటర్న్ శారీ అండి. ఇది కూడా 650 రూపీస్ అండి. కలంకారీ డిజైన్ వస్తుంది మీకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ఇలా ఉంటాయి sarees అన్నీ కూడా. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి sarees అన్నీ. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి మనకి ఇవన్నీ కూడా. ఇందాక మనం చూసాం కదా మల్టీ కలర్లో బాందిని, సేమ్ అదే అన్నమాట. ఇది కలర్ వేరు. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ fancy sarees అండి. చూడండి, మనకి బ్లాక్ మీద రెడ్ కలర్ బోర్డర్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ఈ శారీ ప్రైస్ చూద్దాం ఒకసారి. జస్ట్ ఓన్లీ 650 650కే వచ్చేస్తుందండి ఈ శారీ కూడా. మనకి లైట్ వెయిట్లో ఉంటుంది శారీ అయితే. ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్లో మనకి వేవ్స్ డిజైన్ అంటారు కదా, జిగ్ జగ్ ప్యాటర్న్ అదనమాట.
ఇది ఫ్లోరల్
ఇది కూడా 950 రూపీస్కి వచ్చేస్తుందండి. ఇది చూడండి, మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ డిజైన్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది. ఇలా ఉంటుంది, విత్ టెజల్స్ వస్తాయి. ఇది 750 రూపీస్కే వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా మీరు మినీ పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి.
బడ్జెట్ అనమాట.
ఓకే, అన్నీ కూడా లైట్ వెయిట్ sarees అండి.
ఒక్కొక్కటి ఒక మోడల్ వస్తుంది.
అసలు చాలా బాగున్నాయి. కస్టమర్స్ ఎక్కువగా ఉండటం వల్ల మనం బిజీగా ఉంటారండి అందరూ కూడా స్టాఫ్.
ఇది కూడా లైట్ వెయిట్ వస్తాయి.
సో మనం అన్నీ కూడా ఓపెన్ చేసి చూపించడానికి టైం లేదు కాబట్టి జస్ట్ ఇలాగా ర్యాండమ్గా అయితే చూపించేస్తున్నాను మీకు క్లారిటీగా శారీ ఎలా ఉంటుంది విత్ ప్రైజెస్తో సహా అన్నమాట.
ఇదిగోండి మేడం గారు,
ఇది చూడండి, మనకి యాష్ కలర్ లాగా ఉందండి. 650 రూపీస్కే వచ్చేస్తుందండి ఈ శారీ కూడా మనకి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. ఇది కూడా 650 రూపీస్ అండి. ఇది కూడా వావ్, అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి మనకి. ఇది కూడా 650కే వచ్చేస్తుందండి.
ఇది కూడా లైట్ వెయిట్ అండి, బాగుంది.
ఇవన్నీ కూడా మనకి కలంకారీ కావాలన్నా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి అన్నీ కూడా.
ఒక్కొక్కటి ఒక మోడల్ వస్తుంది మేడం.
ఇది కూడా 650 అండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మనకి. విత్ ప్రైజెస్తో కూడా చూపిస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే చక్కగా విజిట్ అయ్యి తీసుకోవచ్చు. కలెక్షన్స్ అన్నీ కూడా. ఇది 650 పడుతుంది. ఇది కూడా 650 రూపీస్ అండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న sarees అన్నీ కూడా జస్ట్ ఓన్లీ 650 రూపీస్కి వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా సూపర్ నెట్ sarees అండి. మనకి చాలా లైట్ వెయిట్ లో ఉంటాయి. వాటికి కూడా ఇలా మనకి not work లాగా ఇలా వచ్చేసాయి అనమాట. అన్నిటికీ కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసిందండి. అన్ని కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లో ఉంటాయి. జస్ట్ ఓన్లీ 1100 రూపీస్ అండి వీటిల్లో ఏ శారీ అయినా కూడా. ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా కోటా ఫ్యాబ్రిక్స్ అండి.
ఫ్లోరల్ డిజైన్.
ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఇది చూడండి, విత్ డజల్స్ వచ్చేసింది. ఫ్లోరల్ డిజైన్ మీద మీకు ఇలాగా జరీ కూడా వచ్చేసిందండి వర్క్ లాగా మనకి. ఇది వచ్చేసి ఇది కూడా అంతే అండి. ఇది ఒక టైప్ ఆఫ్ వర్క్ వచ్చేసింది. అంతా కూడా కంచి బోర్డర్ అండి. చూడండి, బోర్డర్స్ కూడా స్మాల్ బోర్డర్స్. ఇవి ప్రైజెస్ వచ్చేసరికి మనకి 1150 పడుతుందండి. ఇది కూడా అంతే అండి, 1150 రూపీస్ అనమాట. ఇది వచ్చేసరికి 2500 పడుతుంది మనకి.
ఇది 1150 గ్రీన్ చూపించాను, 50.
ఓకే, ఇవన్నీ కూడా 1150 రూపీస్ అండి ఈ మూడు చీరలు అయితే. ఇదైతే 2500 పడుతుంది మనకి.
అవును మేడం.
ఇప్పటి వరకు మనం డైలీ వేర్ sarees దగ్గర నుంచి fancy sarees, లో బడ్జెట్ sarees అన్ని చూసాం కదండి. ఇప్పుడు పట్టు శారీ సెక్షన్ లోకి అయితే వచ్చాము. పట్టు sarees లో కూడా స్టార్టింగ్ ప్రైస్ నుంచి కలెక్షన్స్ అయితే చూసేద్దాము. ఇప్పుడు వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూస్తున్నామండి.
ఇది లైట్ వెయిట్ పట్టు మేడం, Tissue light weight.
light weight పట్టు. ఓకే, టిష్యూ వస్తుందంటండి. ఫ్యాబ్రిక్ చాలా షైనీగా ఉంది.
ఇది పళ్ళు అండి.
ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బుట్టి వచ్చేస్తుంది మనకి సిల్వర్ కలర్ లో. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చేసింది.
ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే, బ్లౌజ్ కూడా బాగుందండి, ప్లెయిన్ ఇచ్చారు మనకి.
ఇందులో కావాలంటే ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇంకా చాలా వెరైటీ ఉంటుంది.
ఓకే
మీకు ఇది ఆఫర్ ఉంది మేడం, 7000 ఆఫర్ పోను మనకి 5000 అనేది.
ఓకే ఓకే, చక్కగా డిస్కౌంట్స్ కూడా ఉన్నాయండి sarees అయితే మనకి.
ఇది టిష్యూ లైట్ వెయిట్. ఇది కొంచెం లైట్ వెయిట్ పట్టు బుట్ట,
ఓకే, పేస్టల్ కలర్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది.
కంచి బార్డర్.
మీడియం బోర్డర్ అండి, కాంట్రాస్ట్లో పళ్ళు వచ్చేసింది ఇలాగా. ఇది ప్రైస్ ఎంత అండి?
ఇదే 10,000 7200 పడుతుంది.
ఇది వచ్చేసి మనకి 7200ది, 7200కి వస్తుందండి. డిస్కౌంట్ పోను 10,500 ఉంది యాక్చువల్ ప్రైస్.
ఇది కొంచెం సెమీ పట్టు మేడం.
ఓకే, చాలా బాగుందండి colour combination.
ఈ 3, 3.5 అలా వస్తాయి.
డార్క్ కలర్ కాంబినేషన్ అండి.
అలా వస్తుంది శారీ మొత్తం.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది, గ్యాప్ బోర్డర్ వచ్చేసింది.
గ్యాప్ బార్డర్, పళ్ళు
ఓకే, పళ్ళు కూడా రాణి పింక్ కలర్లో రిచ్గా వచ్చేసిందండి ఇలాగా. ప్రైస్ కూడా మనకి డిస్కౌంట్ బోను 7,000 రూపాయలు ఉందండి.
7000 డైరెక్ట్ 50% ఆఫ్.
50% డిస్కౌంట్ ఉంది, 3,500కు వచ్చేస్తుంది మీకు.
ఇది సెమీ టిష్యూ పట్టు
ఓకే, బ్రైడ్స్కి అయితే చాలా బాగుంటుందండి. గోల్డ్ షేడ్ వచ్చేసింది మనకి శారీ అంతా కూడా. చూసారు కదా, పళ్ళు కూడా రిచ్ పళ్ళు. ఓకే, స్మాల్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. ఇది ప్రైస్ కూడా మనకి డిస్కౌంట్ పోను 3,900కు వస్తుందండి.
2000.
7,800 రూపాయల శారీ అనమాట ఇది. sarees అన్నీ కూడా భలే ఉన్నాయండి అసలు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి మనకి. ఇది ఎంత పడుతుందండి? ఇది డిస్కౌంట్ పోను మనకి 3,900 అండి. ఇది కూడా సేమ్ ప్రైజే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బుటీ లాగా వచ్చేసింది.
ఇది తీసుకురా. ఇలా మల్టీ కలర్
ఓకే, భలే ఉందండి, డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇది ఒక స్టైల్లో వచ్చేసింది. ఓకే, పళ్ళు ఏమో లైట్ కలర్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది మీకు.
శారీ మొత్తం ఇలా ఉంది.
ఓకే, బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఎలా?
బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్.
ఓకే,
42 madam, 23.
okay, 23,500కు వచ్చేస్తుందండి డిస్కౌంట్ పోను. మీనాకారి డిజైన్ అండి ఇది. డిజైన్ మీనాకారియా? ఇది వచ్చేసి మీనాకారి డిజైన్ వస్తుందండి మీకు. ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
శారీ మొత్తం ఓపెన్ చేస్తాం ఒకసారి.
ఓకే, కాంట్రాస్ట్ డార్క్ కలర్లో మీకు బోర్డర్ పళ్ళు అయితే వస్తుందండి. డార్క్ కలర్ పళ్ళు బోర్డర్ వచ్చేసింది, పళ్ళు గోల్డ్ షేడ్ వచ్చేసిందండి ఇలాగా.
మళ్ళీ ఇది బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వచ్చేసింది ఇలాగా. చక్కగా వర్క్ కూడా చేయించుకోవచ్చు మీరు. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
35,000 మేడం. మనకు ఆఫర్ పోనీ 17,500.
ఓకే, 17,500కే వచ్చేస్తుంది.
ఇలా కలర్ బేస్
ఓకే, చాలా బాగుందండి శారీ అయితే. మనకి కాంబినేషన్ అంతా కూడా కాంట్రాస్ట్లోనే పళ్ళు వచ్చేసింది. ఇది చూడండి, మనకి డిస్కౌంట్ పోను 17,500కు వచ్చేస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి అసలు. ఇది వచ్చేసి రాణి పింక్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎప్పుడు వచ్చే కలర్ కాంబినేషన్ అయినా కూడా డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి డిస్కౌంట్ పోను 16,000కే వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చారు, చక్కగా వర్క్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేదంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడ్స్కి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ శారీ అండి. ఇవన్నీ ఏం sarees అండి?
టిష్యూ పాడియా
ఓకే, టిష్యూ పాడియా sarees అండి ఇవన్నీ కూడా. చూడండి, మనకి మీకు లైట్ పేస్టల్ షేడ్స్ కావాలన్నా డార్క్ షేడ్స్ కావాలన్నా అన్నీ కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో కావాలన్నా సెల్ఫ్లో కావాలన్నా కూడా ఉంటాయి మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. ఇది కూడా ప్రైస్ చూద్దాం ఒకసారి. డిస్కౌంట్ పోను 21,000కి వచ్చేస్తుందండి మీకు.
21
ఇవి ఏం pattu sarees అండి?
ఓపెన్ చేయరా? పాడియా పట్టే
పాడియా పట్టు. ఓకే, అంతా కూడా పికాక్ డిజైన్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా ఇలా వచ్చేసిందండి మనకి.
పర్పుల్ బార్డర్
పళ్ళు కూడా బాగుంది.
బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
కాస్ట్ కూడా చెప్తాను మేడం,
డిస్కౌంట్ పోను మనకి 17,900 పడుతుందండి.
25,000.
యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 25,000 ఉంది మనకి ఈ శారీ అయితే.
ఇది చూడండి, ఇది మీనాకారి బార్డర్ అండి, లేటెస్ట్ మోడల్,
ఓకే, బాగుందండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి.
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
చక్కగా బ్రైడ్స్కి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి విజిట్ అయ్యారంటే కలెక్షన్ అన్ని కూడా చూసుకొని బై చేసుకోవచ్చు.
మళ్ళీ డిజైనర్ బ్లౌజ్
వావ్, బాగుందండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, మామూలుగా అయితే 30,000 ఉందండి, 22,000కే వచ్చేస్తుంది మీకు డిస్కౌంట్ పోను.
ఈ కలర్ అయితే బాగుందండి, డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది మీకు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, చక్కగా ప్లెయిన్ ఇచ్చారండి విత్ బార్డరు. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది ప్రైస్ చూడండి, 24,000 ఇది 21,000కి వచ్చేస్తుందండి మీకు.
21.
అన్నీ కూడా డిస్కౌంట్లో ఉన్నాయండి పట్టు sarees అన్నీ కూడా.
ఇది బార్డర్, Designer border.
Border అయితే సూపర్ అండి అసలు.
ఇందులో కలర్స్ ఉన్నాయి కావాలంటే.
మంచి trending ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో పళ్ళు, బ్లౌజ్ అలాగే బార్డర్ వచ్చేస్తుంది. బాగుందండి. ఇది ఒక యూనిక్ స్టైల్ కాంబినేషన్. ఇది ప్రైస్ చూడండి, మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 25,000 ఉంటుంది. 17,500, 17,500కే వచ్చేస్తుందండి డిస్కౌంట్ పోను మనకి. చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చే గోల్డ్ షేడ్ ఉంటుందండి శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. మనకి ఇది ప్రైస్ వచ్చేసి 27,000 ఉందండి. డిస్కౌంట్ పోను 18,500కి వచ్చేస్తుంది మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చాలా బాగుంది.
కాస్ట్. ఇది మీనాకారి అని డిజైనర్ బార్డర్, లేటెస్ట్
ఓకే, అసలు శారీ అయితే అసలు ఎక్సలెంట్ అండి, అసలు బాగాలేదు అనడానికి లేదనమాట. బోర్డర్ కూడా చూసుకోండి, రిచ్ బోర్డర్ అంతా కూడా ఇలా ఉంటుంది.
డిజైనర్ బ్లౌజ్.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా బాగుందండి, మనకి డిఫరెంట్గా వచ్చేసి
మీకు శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది.
సూపర్ అండి అసలు. చూసారు కదా, పైన కొంచెం చిన్న బోర్డర్, కింద వచ్చేసి ఇంకా బిగ్ బోర్డర్ అనమాట. ప్రైస్ కూడా చూడండి ఒకసారి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 70,000 అండి, మీకు 49,000కే వచ్చేస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. చాలా బాగుంది అసలు శారీ అయితే. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్లో శారీ అండి మనకి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా అన్ని ప్లెయిన్ వచ్చాయండి చక్కగా. ఇది వచ్చేసి మనకి యాక్చువల్ ప్రైస్ 60,000 అండి, 39,000కే వచ్చేస్తుంది డిస్కౌంట్ పోను. ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి మనకి. మళ్ళీ చూసారు కదా, అసలు రేర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇలా వచ్చేసింది బోర్డర్ కూడా.
బ్లౌజ్.
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఓకే కాంట్రాస్ట్లో వచ్చేసిందండి. ఇది ప్రైస్ కూడా చూద్దాము. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 33,000 అండి, 19,500కి వచ్చేస్తుంది డిస్కౌంట్ పోను మనకి. sarees అన్నీ కూడా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. సో మీ నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అయ్యి కలెక్షన్ అన్నీ కూడా చూసుకొని చక్కగా బై చేసుకోండి. అన్ని ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అన్ని రేంజెస్లో. ఇవన్నీ కూడా అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ స్టైల్ అండి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూస్తున్నా కొంచెం చూడాలనిపిస్తుందండి, అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఓకే.